నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదిక కనుక బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బీసీ కళాకారుల ఆత్మీయ కలయిక కార్యక్రమం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు గేయ రచయితలు, జానపద కళాకారులు పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ గేయ కళాకారుడు మానుకొండ ప్రసాద్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ కళాకారుల యొక్క ఆత్మీయ కలయిక ప్రోగ్రాంకి ముఖ్య సందేశం ఏంటి? దీనివల్ల కళాకారులకు జరిగే లాభాలు ఏంటి?
అంటే ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ రావాలి స్థానిక సంస్థ ఎన్నికల్లో అనేది ఒక ఉద్యమం అయితే స్టార్ట్ అయింది. ఒక మూమెంట్ అయితే చాలా ఉధృతంగా స్టార్ట్ అయింది. మొన్న గవర్నమెంట్ కూడా 42% ఇస్తున్నామని చెప్పి ఆర్డినెన్స్ ఇచ్చింది. కానీ దాన్ని ఇంకా చట్టం చేయలేదు. ఆ చట్టం చేయాలి. నెక్స్ట్ అంటే అలాంటి ముఖ్యమైన ఒక ఉద్యమంలో, బీసీల కోసం జరుగుతున్న ముఖ్యమైన ఉద్యమంలో కళాకారులుగా, బీసీ కళాకారులుగా మా గొంతు మా పెన్ను ఉండాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో లాస్ట్ ఇయరే, పోయిన సంవత్సరమే మేము బీసీ కల్చరల్ ఫోరం అనే ఒక వేదికను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ వేదికకు వరంగల్ సీనన్న అధ్యక్షుడిగా పెట్టుకోవడం జరిగింది. దాని ఫౌండర్ మెంబర్గా నేను, సందీప్, గంగా ఉండడం జరిగిందనమాట. ఇవాళ ఏంటంటే అడక్ కమిటీని ఏర్పాటు చేసుకొని ఇంకా మూమెంట్ని కళాకారులుగా ఇంకా ముందుకు తీసుకువెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి అలయబలయ కార్యక్రమానికి పునాదులు వేసుకున్నాం.
మా వార్తా అభిమానుల కోసం మీ నుంచి ఒక రెండు గేయాలు.
బీసీల కోసమే పాడదాం. చీకటిని చీల్చుకొని వెలుగు వైపు సాగరా, చీకటిని చీల్చుకొని వెలుగు వైపు సాగరా, రేపటిని గెలుచుకునే లక్ష్యంతో నడవరా, రాజ్యాధికారం కై కదం తొక్కరా బీసీ, రాజ్యాధికారం కై కదం తొక్కు, నోరు మెదపని ఈ రాజ్యాన్ని నిలదీసి కడగరా, ఎందుకని బీసీలకు దక్కదు ఏ అవకాశం, అందుకనే అడుగులై కుల వృత్తుల సైరనై చైతన్యం రావాలే, చెలో అడుగులయ్యాలే, ఈడబుట్టిన పోరు దేశాన్నే చుట్టాలే, ఓబీసీ ఎంబీసీ సత్తువనే చూపాలే, మనమెంతో మనకంత వాటానే అడగాలే.